ప్రార్థనలు దేవుడు మహాకృపను బట్టి దేవుడి మందిరంలో గడపడానికి దేవుడు కృప చూపించండి. అలాగే మొదటి దినం ఆరాధనలో దేవుడు మొదటి స్థితిని ఎందుకో ఎక్కువగా జ్ఞాపకం చేస్తున్నాడు. అసలు నేను కళ్ళు మూసుకుని మోకాళ్ళు వేసి ఆరాధన చేస్తున్నాను, కానీ నా స్థితి అంతా దేవుడు చూపిస్తున్నాడండి. ఎందుకంటే ఒకప్పుడు నేను మందిరానికి రావడానికి చాలా ఇబ్బందులు, ఆటంకాలు. నా భర్త పాదాలను పట్టుకుని బదులు ఆడుకుని నేను దేవుడి మందిరానికి వచ్చేదానండి. నా భర్తను తక్కువ చేసి మాట్లాడాలని కాదు, కానీ ఆ సమయంలో దేవుడు ఎందుకో నాకు ఆరాధన అయ్యేంత వరకు అదే జ్ఞాపకం చేసి నువ్వు సాక్ష్యం చెప్పు నేను ఒకటే ప్రేరేపణ. మొదటి రోజండి. అయితే నా భర్త అప్పుడు నా భర్త అన్యుడు కాబట్టి ఏం తెలిసేది కాదు, అసలు ఆటంకం అంటే ఆహారం ఉండేది కాదు. ప్రార్థనకి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి తలుపులు వేసేసుకుని తన మట్టుకు తాను తినేసి వంటగదికి తలుపులేసి ఉండే కాదండి. పెద్ద గదిలోకి వెళ్ళిపోయి అన్నం కూర పెట్టుకుని తినేసి శుభ్రంగా పడుకునేవాడు. మా సందీప్తో నేను చిన్నపిల్లడండి, పాలు తాగుతున్నప్పటికి చిన్న గదిలోను చేరేసుకుని పడుకుని చాలా కొట్టబడ్డాను, మాటలు పడ్డాను. దేవుడు ఎందుకంటే జ్ఞాపకం చేస్తున్నాడు. ఎంత సంతోషంగా దేవుడు మందిరానికి నన్ను అసలు తనివి తీరా దేవుడిని ఆరాధించడానికి దేవుడు కృప చూపించాడండి. నా స్థితి ఎలాంటిదంటే ఆ సమయంలో నేను అనుకున్నదాన్ని నైట్ నిద్ర పట్టేది కాదు. ఏంటి ప్రభు నీ మందిరానికి నీ దగ్గరికి వెళ్ళడానికి నాకు చాలా మాటలు పడవలసి వస్తుంది, నాకు ఎందుకో కానీ మరణం అయిపోవాలి, ఇంకా నేను ఉండకూడదు, ఇంకా భూమి మీద నేను ఎందుకు అన్నట్లుగా నైట్ అస్సలు నిద్ర పట్టేది కాదండి. నాకు అనిపించేది మేము ముగ్గురు ఆడపిల్లలం కదా, పోతే పోయాను ఒకదాని చచ్చిపోతే మా అమ్మ నాన్నకి ఇంక ఇద్దరు కుమార్తెలు ఉన్నారని నాకు ఒక పిరికి ఆత్మ నన్ను ఎంతగానో ప్రేరేపించదండి. నేను ఆ సమయంలో నాకు దైవజనుడి జ్ఞాపకం వచ్చి ఫోన్ చేసి, మేము అప్పుడు గొల్లమామ ఇంట్లో ఉన్నాము, మరి దైవజనుడికి ఫోన్ చేసి పాస్టర్ గారు ఎందుకు నాకు ఇలాంటి ప్రేరేపణలు వస్తున్నాయండి, నాకు బ్రతకాలనిపించట్లేదంటే, దైవజనుడు కూడా ఎంతగానో నా ఇంటికి వచ్చి మమ్మల్ని బలపరిచి నా స్థితిని దేవుడు ఎంతగానంటే ఈరోజు నాకు ఎంతగా ఏ ఆరాధన శుక్రవారం వచ్చినా, మంగళవారం వచ్చినా, ఆదివారం వచ్చినా, మూడు దినాల ఉపవాసాలైనా ఏడు దినాల ఉపవాసాలైనా దేవుడు ఎంతగానో కృప చూపించాడండి. నా భర్తకి అంగీకారం ఉండేది కాదు.
నా దేవుడు నా స్థితిని, నా కన్నీటిని చూసి దేవుడి మందిరంలో గడిపే మహాకృపనిచ్చాడు. నా భర్తని ఎంతగానో మార్చాడండి. నన్ను ఎంతగానో ప్రేమగా చూసుకుంటున్నాడు. ఇప్పుడు అసలు ఉపవాస ప్రార్థనలు అంటే ఆటంకం కానీ అడ్డులు కానీ అవేమీ లేకుండా దేవుడు నా దారిని సరళము చేశాడు, నా స్థితిని మార్చాడు నన్ను. ఆ రోజు నేను కన్ను మూస్తుంటే ఈ రోజు నాకు ఈ స్థితి ఉండేది కాదు. నా బిడ్డలతో, నా భర్తతో, నేను అందరితో కలిసి దేవుణ్ణి ఆరాధించడానికి దేవుడు మహాకృప చూపించాడండి. అది ఏ సమస్య అయినా, మీరు ఏ ఇరుకులో, ఏ ఇబ్బందిలో, ఏ సమస్యల గుండా ప్రయాణం చేసినా దేవుడి యొక్క మందిరంలో మీ బంధకాలు తెంపబడతాయండి. నేను ఒకటే అంటాను, ఇంటికాడ చేసుకున్న ప్రార్థనలో అంత ఆత్మీయత, అంత అనుబంధం ఉండదు. కానీ దేవుడి మందిరంలో పాదాలు పట్టుకుని బ్రతిమాలట్లో ఉన్న సంతోషం మరి ఎక్కడా లేదండి. మూడు దినాల ఉపవాస ప్రార్థనలకు ముందు నైటు ముగ్గురు వచ్చి ప్రార్థన చేసుకున్నాం, ఎస్తేరు మామ, మా పిన్ని, నేను. అయితే ఉపవాస ప్రార్థనలో, గొలుసు కట్టు ప్రార్థనలో చూస్తే కళ్ళు తెరిచి చూసేటప్పటికి మందిరం అంతా జనమే. చుట్టూరు రౌండప్ చేస్తే ఎక్కడా ఖాళీ లేదు. దేవా, నీ సన్నిధిలో ప్రార్థించడానికి కూడా యోగ్యత లేనటువంటి నన్ను చేసిన ప్రార్థనకు ప్రతిఫలాలను చూపిస్తున్నావని ఎంత సంతోషమో. నేను అంటాను, హన్నా దేవుడి మందిరంలో కన్నీరు కార్చిందండి, అది వృధాగా పోలేదు. హాగరు బిడ్డ చావు చూడలేక కన్నీరు విడిచిందండి, అది వృధాగా పోలేదు. యాకోబు తన స్థితిని బట్టి పెనుగులాడి దేవుని సంపాదించుకున్నాడు, అది వృధాగా పోలేదండి. అలాగే మీరు కూడా దేవుడి పాదాలు పట్టుకుని బ్రతిమలాడుకున్నట్లు అది ఏ స్థితి అయినా నా స్థితిని మార్చినట్లు దేవుడు మారుస్తాడని నేను దేవుని సన్నిధిలో సాక్ష్యమిస్తున్నాను. అది ఏ బంధకాల గుండగా మీ ప్రయాణం చేసినప్పటికీ, అది అప్పుల భారమా, ఆర్థిక సమస్యల, సమాధానం లేని పరిస్థితి, గర్భఫలాలు లేని పరిస్థితి, అది ఏ సమస్య అయినా దేవుడు మీ అడుగులను స్థిరపరిచి సమయం వచ్చినప్పుడు మీ ప్రార్థనలకు నా ప్రార్థన అనుగ్రహించినట్లుగా మీ ప్రార్థనలకు కూడా దేవుడు నెరవేర్పునిస్తాడని ఈ సాక్ష్యాన్ని బట్టి దేవుని నామానికే మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని స్తుతిద్దాం. మరి నేను ఉపవాస ప్రార్థనలో ఎక్కడికైనా స్పీకర్గా వెళ్ళినప్పుడు నేను చెప్పేది ఒకటే, వాళ్ళకి ఏమంటానంటే, దైవజనుడు దేవుని యొక్క ఆత్మచేత ప్రేరేపించబడి ఉపవాస ప్రార్థనలు మీ సంఘంలో ఏర్పాటు చేశాడు అంటే అవి దేవుడు మీకు ఇచ్చినటువంటి వరాలు అంటాను, వరాలు అంటాను. అవి ఎన్ని రోజులైనా కానీ. ఎందుకంటే హడావుడిగా హుటాహుటిగా ప్రార్థన జరిగి మరి అక్కడ జరిగేటువంటి వాతావరణాన్ని ఆస్వాదించడం కాదు, కానీ అది ఒక ఉపవాస ప్రార్థనకు వచ్చి ఏకీభవించడానికి సిద్ధపడ్డారు అంటే అక్కడ మనం గమనించవలసింది ఏంటంటే అన్నీ త్యాగం చేసి ప్రభువా నీ దగ్గర కూర్చుంటాకి ఇష్టపడ్డాను ప్రభువా అని అర్థం. హల్లెలూయా. కాబట్టి దేవుడు ఆ మనసు చూస్తాడు. మిగతా కూడికలన్నింటిలో రావచ్చు, చాలామంది వస్తారు. కానీ అందులో కొంతమంది సమర్పణ కలిగిన వారు ఉండొచ్చు, కొంతమంది మొక్కుబడిగా రావచ్చు, కొంతమంది ఆచార పద్ధతిగా రావచ్చు. కానీ ఉపవాస ప్రార్థన అనేసరికి ఏంటంటే ఒక సమర్పణతో ఆ ఉపవాస ప్రార్థనకు వస్తారు. కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళినా కానీ ఉపవాస ప్రార్థన గురించి చెప్పేదంటే, దేవుడు మీకు ఇచ్చిన వరాలు వాటిని మీరు కాదనుకుంటే నష్టపోయేది ఎవరు? మనమే.